అందరికీ నమస్తే. భారత వైమానిక దళం తన సామర్థ్యాన్ని పెంచుకునే దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో రష్యా నుంచి ఒక కీలకమైన మరియు వ్యూహాత్మకంగా ముఖ్యమైన ఆఫర్ వచ్చింది. అదే ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ అయిన సుఖోయ్ Su-57. ఈ యుద్ధ విమానాన్ని కేవలం అమ్మడమే కాకుండా పూర్తి సాంకేతిక పరిజ్ఞాన బదిలీతో పాటు మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఇక్కడే ఉత్పత్తి చేసేందుకు రష్యా సుముఖత వ్యక్తం చేసింది. ఈ వీడియోలో మనం ఈ ప్రతిపాదన యొక్క లోతుల్లోకి వెళ్దాం. దీని చారిత్రక నేపథ్యం, సుఖోయ్ Su-57 యొక్క ప్రత్యేకతలు, ఈ ఒప్పందం యొక్క చిక్కులు మరియు భారత వైమానిక దళ భవిష్యత్తుపై దీని ప్రభావం గురించి సమగ్రంగా విశ్లేషిద్దాం. భారత్ మరియు రష్యా మధ్య రక్షణ సంబంధాలు దశాబ్దాలుగా దృఢంగా ఉన్నాయి. మిగ్-21ల నుండి సుఖోయ్ 30 MKI వరకు రష్యా భారతదేశానికి కీలకమైన సైనిక సరఫరాదారుగా ఉంది. ఈ నమ్మకమైన భాగస్వామ్యం ఐదవ తరం ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ ప్రాజెక్టు రూపంలో మరింత ముందుకు సాగాలని ఇరు దేశాలు భావించాయి. సుఖోయ్ Su-57 ఆధారంగా భారతదేశ అవసరాలకు అనుగుణంగా మార్పులు చేసి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మరియు సుఖోయ్ సంయుక్తంగా ఈ విమానాన్ని అభివృద్ధి చేయాలనేది ప్రణాళిక. అయితే పెరుగుతున్న ఖర్చులు, సాంకేతిక బదిలీపై ఉన్న ఆందోళనలు మరియు Su-57 అభివృద్ధిలో ఆలస్యం కారణంగా భారతదేశం 2018లో ఈ ప్రాజెక్టు నుండి వైదొలిగింది. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయి. రష్యా ఇప్పుడు నేరుగా Su-57E ఎగుమతి వెర్షనైన సుఖోయ్ Su-57ని పూర్తి సాంకేతిక బదిలీతో అందించడానికి ముందుకు వచ్చింది. ఇది కేవలం విమానం కొనుగోలు ఒప్పందం కాదు, భారతదేశంలోనే దానిని తయారు చేసే ప్రణాళిక. రష్యాకు ఈ ఒప్పందం అనేక విధాలుగా ప్రయోజనకరం. ముందుగా ఇది వారికి ఒక పెద్ద ఆర్థిక వనరు. రెండవది, తమ అత్యంత అధునాతన సైనిక సాంకేతికతను ఒక నమ్మకమైన మిత్రదేశంతో పంచుకోవడం ద్వారా వారు తమ భౌగోళిక రాజకీయ ప్రభావాన్ని పెంచుకోవచ్చు. పశ్చిమ దేశాల ఆంక్షలను ఎదుర్కొంటున్న తరుణంలో భారతదేశం వంటి పెద్ద మార్కెట్ను పొందడం రష్యాకు చాలా ముఖ్యం. భారత వైమానిక దళానికి ప్రస్తుతం 42 స్క్వాడ్రన్ల అవసరం ఉండగా కేవలం 31 మాత్రమే ఉన్నాయి. చైనా మరియు పాకిస్తాన్ తమ వాయుసేనలను ఆధునీకరిస్తున్న నేపథ్యంలో భారతదేశానికి ఐదవ తరం యుద్ధ విమానాల అవసరం ఎంతైనా ఉంది. Su-57 ఒప్పందం కార్యరూపం దాల్చితే అది IAF యొక్క శక్తిని గణనీయంగా పెంచుతుంది. అంతేకాకుండా మేక్ ఇన్ ఇండియా కింద అధునాతన స్టెల్త్ టెక్నాలజీ, ఇంజన్లు, ఏవియానిక్స్ మరియు రాడార్ల తయారీ భారతదేశ రక్షణ పారిశ్రామిక స్థావరాన్ని బలోపేతం చేస్తుంది. అసలు భారతదేశానికి కొత్త యుద్ధ విమానాలు, అది ఐదవ తరానికి చెందినవి, ఇప్పుడు ఎందుకు ఇంత అత్యవసరం? ఈ ప్రశ్నకు సమాధానం మన సరిహద్దుల చుట్టూ మారుతున్న భద్రతా సమీకరణాలలో ఉంది.
భారతదేశం యొక్క భౌగోళిక పరిస్థితి చాలా సంక్లిష్టమైనది. మనం ఒకేసారి రెండు వైపుల నుంచి, అంటే పశ్చిమాన పాకిస్తాన్, ఉత్తరాన చైనాతో సరిహద్దు ఉద్రిక్తతలను ఎదుర్కొంటున్నాం. దీనినే వ్యూహాత్మక పరిభాషలో ద్విముఖ యుద్ధముప్పు అంటారు. ఈ రెండు దేశాలు తమ వాయుసేనలను వేగంగా ఆధునీకరిస్తున్న తరుణంలో మనం వెనుకబడితే అది దేశ భద్రతకే ప్రమాదం. ముఖ్యంగా చైనా విషయానికి వస్తే, వారి People's Liberation Army Air Force గడిచిన దశాబ్దంలో అద్భుతమైన వేగంతో ఆధునీకరించబడింది. వారు ఇప్పుడే తమ ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ అయిన J-20 mighty డ్రాగన్ను వందల సంఖ్యలో ఉత్పత్తి చేసి భారత సరిహద్దులకు సమీపంలో, ముఖ్యంగా టిబెట్ ప్రాంతంలోని ఎయిర్ బేస్లలో మోహరించారు. అంతేకాకుండా FC-31 అనే మరో స్టెల్త్ ఫైటర్ను కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇది మాత్రమే కాదు, సరిహద్దుల వెంబడి కొత్త ఎయిర్ బేసులు, అధునాతన రాడార్ వ్యవస్థలు మరియు ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణులను భారీగా ఏర్పాటు చేస్తున్నారు. గల్వాన్ లోయ ఘర్షణ తరువాత ఈ ముప్పు మరింత వాస్తవ రూపం దాల్చింది. వారి J-20 విమానాలకు దీటైన జవాబు ఇవ్వగల సామర్థ్యం మనకు లేకపోతే గగనతల ఆధిపత్యం కోల్పోయే ప్రమాదం ఉంది. ఇక పాకిస్తాన్ వైపు చూస్తే, వారు కూడా చైనా సహాయంతో తమ వాయుసేనను బలోపేతం చేసుకుంటున్నారు. ఇటీవల వారు చైనా నుంచి 4.5వ తరం యుద్ధ విమానాలైన J-10Cలను కొనుగోలు చేశారు. ఇది భారత రఫేల్ విమానాలకు పోటీగా పరిగణించబడుతోంది. ఇక్కడ మనం గమనించాల్సిన కీలక విషయం కేవలం పాకిస్తాన్ విమానాల గురించి కాదు, చైనా పాకిస్తాన్ మధ్య పెరుగుతున్న సైనిక సహకారం. ఈ రెండు దేశాల మధ్య సాంకేతిక పరిజ్ఞానం మరియు వ్యూహాత్మక సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా వారు భారతదేశానికి ఒక సమన్వయ ముప్పును సృష్టిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత వైమానిక దళం పరిస్థితిని చూస్తే ఈ వ్యూహాత్మక అగాధాన్ని పూడ్చాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి కేవలం సంఖ్యాబలాన్ని పెంచుకోవడం మాత్రమే కాదు, సాంకేతిక ఆధిపత్యాన్ని తిరిగి సాధించడం కూడా అత్యంత ముఖ్యం. చైనా J-20కి సమాధానంగా భారతదేశానికి కూడా ఒక శక్తివంతమైన ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ తక్షణ అవసరం. ఈ క్లిష్టమైన పరిస్థితుల్లోనే రష్యా అందిస్తున్న Su-57 ప్రతిపాదన అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది.
Su-57 ఒక శక్తివంతమైన ఐదవ తరం విమానం. దీనిలో స్టెల్త్ టెక్నాలజీ, సూపర్ క్రూజ్ మరియు అధిక యుక్తి సామర్థ్యం వంటి ఫీచర్లు ఉన్నాయి. రష్యా ప్రతిపాదన ప్రకారం ఫైటర్ జెట్ ఇంజిన్లు, active electronically scanned array radar, optics, artificial intelligence అంశాలు మరియు శత్రు రాడార్ల నుండి తప్పించుకోవడానికి ఉపయోగపడే లో సిగ్నేచర్ టెక్నాలజీ వంటి కీలక సాంకేతిక పరిజ్ఞానాన్ని భారతదేశానికి బదిలీ చేయడానికి రష్యా సిద్ధంగా ఉంది. హెల్ ఇప్పటికే Su-30 MKI విమానాలను లైసెన్స్ కింద తయారు చేస్తున్నందున Su-57 ఉత్పత్తికి అవసరమైన మౌలిక సదుపాయాలు మరియు నైపుణ్యం కొంతవరకు అందుబాటులో ఉన్నాయి. అయితే ఐదవ తరం విమానానికి అవసరమైన అత్యంత అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకోవడానికి మౌలిక సదుపాయాలను మరింతగా అప్గ్రేడ్ చేయాల్సి ఉంటుంది.
భారతదేశ స్వదేశీ AMCA ప్రాజెక్టుపై ప్రభావం. భారతదేశం తన స్వంత ఐదవ తరం యుద్ధ విమానం అడ్వాన్స్డ్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ను అభివృద్ధి చేస్తోంది. ఇప్పుడు Su-57ను కొనుగోలు చేస్తే అది AMCA ప్రాజెక్టుపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఒక ముఖ్యమైన ప్రశ్న. కొందరు విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం Su-57ను ఒక మధ్యంతర పరిష్కారంగా చూడవచ్చు. AMCA పూర్తిగా అభివృద్ధి చెంది సేవలోకి రావడానికి ఇంకా సమయం పట్టవచ్చు. ఈలోగా Su-57 భారత వైమానిక దళానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. Su-57 ఉత్పత్తి ద్వారా లభించే సాంకేతిక పరిజ్ఞానం మరియు అనుభవం AMCA అభివృద్ధికి కూడా దోహదపడవచ్చని భావిస్తున్నారు. ఈ ఒప్పందం ఖరారైతే అది దక్షిణాసియా యొక్క వ్యూహాత్మక సమీకరణాలను మార్చివేస్తుంది. ఇది చైనా మరియు పాకిస్తాన్లకు ఒక బలమైన సందేశాన్ని పంపుతుంది. భారతదేశం తన వాయు ఆధిపత్యాన్ని నిలుపుకోవడంలో ఇదొక ముఖ్యమైన ముందడుగవుతుంది. అయితే ఈ ప్రక్రియలో కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. గతంలో FGFA ప్రాజెక్టులో ఎదురైన అనుభవాల దృష్ట్యా సాంకేతిక బదిలీ మరియు సకాలంలో డెలివరీల విషయంలో భారతదేశం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అంతేకాకుండా అమెరికా యొక్క F-35 కూడా ఒక ప్రత్యామ్నాయంగా పరిగణించబడుతున్న నేపథ్యంలో భారతదేశం తన వ్యూహాత్మక అవసరాలు మరియు దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకోవాలి. రష్యా యొక్క Su-57 ప్రతిపాదన భారతదేశానికి ఒక సువర్ణ అవకాశం. ఇది కేవలం ఒక రక్షణ ఒప్పందం మాత్రమే కాదు, ఇది సాంకేతికత, స్వావలంబన మరియు వ్యూహాత్మక భాగస్వామ్యానికి సంబంధించిన ఒక పెద్ద ముందడుగు. ఈ ఒప్పందం యొక్క విజయం ఇరు దేశాల మధ్య ఉన్న అవగాహన, పారదర్శకత మరియు నిబద్ధతపై ఆధారపడి ఉంటుంది. భారత ప్రభుత్వం అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి దేశ భద్రత మరియు స్వావలంబన లక్ష్యాలకు అనుగుణంగా ఒక తెలివైన నిర్ణయం తీసుకుంటుందని ఆశిద్దాం. చివరిగా ఒక ప్రశ్న: Su-57 technology బదిలీ భారతదేశాన్ని రక్షణ ఉత్పత్తిలో ఒక గ్లోబల్ పవర్ హౌస్గా మార్చగలదా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you.